ఇందుకూరుపేట మండలంలోని ఎంకేఆర్ హైస్కూల్ గ్రౌండ్లో ఆగస్టు 2, 3, 4 తేదీలో పముజుల శ్రీనివాసులు మహాలక్ష్మి అమ్మ జ్ఞాపకార్థం జరిగే 11వ ఆంధ్ర రాష్ట్ర బీచ్ కబడ్డీ పోటీల క్రీడాభిమానులు పాల్గొని పోటీలను విజయవంతం చేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరులోని ఎమ్మెల్యే ఆఫీస్ నందు శనివారం దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కబడ్డీ పోస్టర్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ క్రీడా అభిమానులంతా ఈ పోటీలో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. పోటీలు నిర్వహించే పుముల రవికుమార్, దాసరి విజయకుమార్ కు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. ఎటువంటి ఆటంకాలు జరగకుండా క్రీడా స్ఫూర్తితో పోటీలు నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, మల్లికార్జున, చంద్రమోహన్ రెడ్డి, రమణయ్య, శ్రీనివాస్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు.
అక్క, మీరు కానీ మీరు చేసి
తీసేయమని చెప్పండి. జన ఇటు చూడు. సార్, ఇటు సార్, సార్.
ఈ పెంకాక్ సిలాట్ అనే గేమ్ ఉంది, మన ఇండోనేషియన్ గేమ్ అది. కానీ అందులో నేను నేషనల్స్ ఆడి బ్రాంజ్ మెడల్ సాధించాను. అట్లాగే సౌత్ జోన్లో కూడా నేను గోల్డ్ మెడల్ సాధించాను. చాలా మెడల్స్ సాధించాను. కానీ నాకు రీసెంట్గా హెల్ప్ చేసింది మేడం నీలిమా మేడం నాకు హెల్ప్ చేశారు. దానివల్ల నేను గోల్డ్ మెడల్ సాధించాను. ఆ మేడంకి, ప్రశాంత్ రెడ్డి మేడంకి, విపిఎస్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. బాను బాను నెక్స్ట్ థైలాండ్లో మ్యాచ్ చేస్తున్నాయి నాకు. అక్కడ కూడా వెళ్ళాల్సి వస్తుంది. దానికి కూడా మ్యామ్ హెల్ప్ చేస్తున్నారు. Thank you.
2, 3 తేదీల్లో ఇందుకూరుపేట ఎంకేఆర్ హై స్కూల్ గ్రౌండ్ నందు 11వ ఆంధ్ర రాష్ట్ర బీచ్ కబడ్డీ పోటీలు జరుగుతాయి. ఈ పోటీలు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి జరుగుతాయి. నాయకులు, కార్యకర్తలు, క్రీడాభిమానులు పాల్గొని పోటీలు విజయవంతం చేయగలరని అందరినీ కోరుకుంటున్నాను.